Hi friends, welcome to my channel. ఈరోజు కాకరకాయ వండుకుందామండి. కాకరకాయ ముక్కలు కట్ చేసుకొని అందులో ఉప్పు వేసి వాటిని బాగా కడగాలండి. కాకరకాయ ముక్కల్ని కాకరకాయ ముక్కల్లో చేదంతా పోయేంత వరకు ఉప్పుతో కలుపుతూనే ఉండాలి. చూడండి, చేదంతా వెళ్ళిపోద్ది. ఇప్పుడు అందులో నీళ్లు పోసి మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడైనాక మనం కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ని కూడా నొక్కండి. వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేస్తేనే చేదు ఎక్కువగా ఉండదు, పిల్లలు ఇష్టంగా తింటారండి చేదు లేకుండా.
నాకు ముత్తాదా?
ఫ్రై అయిపోయినాయి చూడండి. వీటిని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మిగతా కాకరకాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలి.
అందులో పేర్లు ఉంటాయి కదా అక్కడక్కడ.
ఇప్పుడు మళ్ళీ నూనె పోసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి.
ఏమో మరి మేడం ఎప్పుడు వస్తుందో నాకు కూడా చెప్పలేదు. ఇవాళ రాదు మేడం, ఇవాళ మీటింగ్ ఉందంట.
వేగిన తర్వాత పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసుకున్నవి అందులో వేసుకోవాలి.
హలో హలో రమా, ఇవాళ మేడం రాదు. ఇక రేపు ఎల్లుండి నాకు తెలియదు కానీ ఇవాళనైతే మీటింగ్ ఉందంట అన్నది.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత
ఇట్లా ఇట్లా చిక్కు చిక్కు అంటే ఎటు మీకు
దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేయాలి.
ఫోన్ ఉందా నీ దగ్గర? ఇలా వాట్సాప్లో పంపిన, వాట్సాప్లో పంపిన తర్వాత పెట్టేసుకుంటే వంట చేస్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత అందులో ఒక 2 కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకోవాలండి. కరివేపాకు రెమ్మలు వేసుకొని అలాగే ఒక స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేసి బాగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుందాం.
సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి.
5 నిమిషాల తర్వాత ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడు అందులో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి మళ్ళీ కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ తీసి కలుపుకొని అందులో ఇప్పుడు మన రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు దాన్ని ఉడకనివ్వాలండి. 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలండి. ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. దానిలో ఒక స్పూను నువ్వుల పొడి వేసుకుందామండి. నువ్వుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసి దీన్ని ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. కర్రీని సిమ్లో పెట్టే ఉడకనించాలండి.
ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
ధనియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైనకు వచ్చేసింది. కర్రీ అయిపోయినట్టే అండి. చివర్లో కొత్తిమీర ఆకు వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.